రోజుకు ఐదు బాదం పప్పులు తింటే మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? బాదం పప్పులో మన శక్తికి అవసరమయ్యే ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. బాదం పప్పు రోజూ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు అన్న విషయం మనందరికీ తెలిసిందే. గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి మెనోపాజ్ దశకు చేరుకుంటున్న వారందరికీ బాదం పప్పు తీసుకోవటం ఎంతో ముఖ్యమంటున్నారు ఆరోగ్య నిపుణులు. అయితే వీటిని రెగ్యులర్గా డైట్లో భాగం చేసుకోవటం వల్ల మనకు తెలియని మరెన్నో ప్రయోజనాలున్నాయి. మెదడుకు ఇవి చేసే మేలు వల్ల వయసు పైబడిన తర్వాత వచ్చే ఎన్నో సమస్యల నుండి మనల్ని కాపాడుతుంది. Vitamin E, magnesium, protein, healthy fats, fibre వంటి పోషకాల కారణంగా వీటిని సూపర్ ఫుడ్గా పిలుస్తారు ఆరోగ్య నిపుణులు. ఇప్పటికే షుగర్ కంట్రోల్ కాక ఇబ్బంది పడుతున్నవారు కూడా వీటిని డైట్లో చేర్చుకోవటం ఎంతో మేలు. బ్లడ్ షుగర్ రాకుండా ఇందులో ఉండే ఆరోగ్యకరమైన ఫైబర్, కొవ్వులు బ్లడ్ షుగర్ను దరిచేరకుండా చేస్తాయి. అదేవిధంగా షుగర్ వ్యాధి రాకుండా ముందు నుంచి శరీరానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి. బాదంపప్పు రోజూ తినడం వల్ల మన మెదడు మొద్దుబారకుండా చేస్తుంది. బాదం పప్పులో విటమిన్ ఇ, హెల్దీ ఫ్యాట్స్ పుష్కలంగా ఉంటాయి. అందుకే బ్రెయిన్ ఫంక్షనింగులో ఎలాంటి అవాంతరాలు లేకుండా చేస్తాయి. ఇవి మెదడు ఆరోగ్యాన్ని చక్కగా కాపాడతాయి. బాదం వల్ల భవిష్యత్తులో ఆస్టియోపోరోసిస్ వంటి వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. ఇందులో ఉండే మెగ్నీషియం ఎముకలను ఉక్కులా మారేందుకు సహాయం చేస్తాయి. అంతేకాదు, కాల్షియం స్థాయిలు ఇందులో ఎక్కువగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఉక్కులాంటి ఎముకల కొరకు బాదం ఎంతో అవసరం. బాదం వల్ల ఇన్ఫెక్షన్లు ఆమడ దూరంలో ఉంటాయి. బాదంలో ఉండే జింకు కారణంగా రోగనిరోధక శక్తి అమాంతం పెరుగుతుందని పలు పరిశోధనల్లో తేలింది. మనలో ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నప్పుడు తరచూ అనారోగ్యం బారిన పడాల్సి వస్తుంది. దగ్గు, జ్వరం, జలుబు, ఇన్ఫెక్షన్లు ఇలా తరచూ ఏదో ఒక సమస్య ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా పిల్లలకు ఇది మరింత సమస్యగా మారుతుంది. బాదం పప్పు రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతో మేలు చేస్తాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల ఇబ్బంది పడుతున్న ఎంతో మందికి బాదం ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటిని శరీరం నుండి బయటపడేయటంలో బాదం ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందుకే గుండె జబ్బులు ఉన్నవారు ఖచ్చితంగా మీ డైట్లో ఇవి చేర్చుకోవటం చాలా ఉత్తమం. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధుల ముప్పు ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఏం తినాలన్నా, తాగాలన్నా ఏదో ఒక సమస్య భయపెడుతూనే ఉంటుంది. మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా కారణమవుతున్న క్యాన్సర్ మొదలు డయాబెటిస్, ఆర్థరైటిస్ వంటివన్నీ చిన్న వయసులోనే అటాక్ చేస్తున్నాయి. వీటిని కంట్రోల్ చేయటంలో బాదంలోని యాంటీ ఆక్సిడెంట్లు బాగా పనిచేస్తాయి. అందుకే బాదం మన డైట్లో ఉంటే ఆ వ్యాధుల బెడద మనకు లేనట్టే మరి.
రోజూ బాదం తినేవారి ముఖంలో గ్లో పెరుగుతుంది. బాదంలో ఉండే ప్రత్యేక గుణాలు చర్మ సంరక్షణలో కీలక పాత్ర వహిస్తాయి. మన చర్మానికి అవసరమైన తేమ లేనప్పుడు మన చర్మం పొడిబారిపోతుంది. దాని కారణంగా కాంతిహీనంగా కనబడుతుంది. అంతేకాదు ఏజింగును నెమ్మదించేలా చేస్తాయి. అందువల్ల ఎక్కువ కాలం యవ్వనంగా కనిపించొచ్చు. అది కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది కూడా. బరువు తగ్గాలనుకునేవారికి ఇదొక మంచి స్నాక్ ఐటెంగా చెప్పవచ్చు. అలాగే ఎప్పుడూ ఏదో ఒకటి తినాలనే కోరికను కంట్రోల్లో ఉంచుతుంది. అందువల్ల బరువు పెరగరు. ప్రయాణాల్లోనో లేదా ఆఫీసులోనో ముఖ్యమైన మీటింగులో ఉన్నప్పుడో ఆకలి వేస్తుంటుంది. ఆ సమయంలో ఏం తీసుకునే వీలుండదు. వారు నాలుగు బాదంలను దగ్గర ఉంచుకుంటే చాలు. ఇందులో ఉండే ఫైబర్, ప్రోటీన్ కంటెంట్ ఆకలిని వెంటనే తగ్గిస్తాయి. బాదాన్ని నానబెట్టి తీసుకోవటం వల్ల డైజెషన్ సమస్యలు దూరమవుతాయి. అయితే వీటిని నానబెట్టకుండా తీసుకున్నప్పుడు అరుగుదల కష్టమవుతుందని గుర్తుంచుకోవాలి. వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మలబద్ధకం సమస్యను ఎదుర్కొంటున్నారు. అలాంటివారు మలబద్ధకం నుంచి వెంటనే రిలీఫ్ పొందవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఒక లైక్ చేసి మన ఛానల్ని support చేయండి.